Sirikona Sahitya Academy ఆధ్వర్యంలో 2023 జొన్నలగడ్డ రాంభొట్లు సరోజమ్మ స్మారక నవల పోటీ విజేతలకు సన్మాన కార్యక్రమాన్ని అంతర్జాల వేదికగా నిర్వహించారు. పోటీల నిర్వాహకులు జొన్నలగడ్డ సుబ్రహ్మణ్యం, శారదలు అతిథులకు స్వాగతం పలికారు. 2021 నుంచి ఈ పోటీ నిర్వహిస్తున్నామన్నారు. ద్రవిడ విశ్వవిద్యాలయం పూర్వ ఉపకులపతి ఆచార్య గంగిశెట్టి లక్ష్మీనారాయణ అధ్యక్షత వహించారు. ఆచార్య గంగిశెట్టి మాట్లాడుతూ అక్కినేని నాగేశ్వరరావు శత జయంతి పురస్కరించుకొని కళాకారుల జీవిత అనుభవాలను ప్రతిబింబించే రచనలకు ఆహ్వానం పలికామని, తాటిపాముల మృత్యుంజయుడు, డాక్టర్ రాయదుర్గం విజయలక్ష్మిలు రచనలను సమీక్షించినందుకు ధన్యవాదాలు తెలిపారు. విశిష్ట బహుమతి గ్రహీతలుగా విశ్రాంత విద్యావేత్త, ప్రముఖ నవల రచయిత శ్రీ పాణ్యం దత్తశర్మ, శ్రీమద్ రమారమణ నవలకు హృదయగానం నేడే విడుదల నవల రచయిత కోసూరి ఉమాభారతికి ప్రత్యేక బహుమతికి ఎంపికైన కచ్చపినాదం నవల రచయిత డాక్టర్ మందా భానుమతిలను సిరికోన సాహితీ సంస్థ తరపున ఎన్సి చక్రవర్తి ఈ కార్యక్రమంలో సత్కరించారు. కార్యక్రమంలో గిరిజా మనోహర్ బాబు, లెనిన్ వేముల, జయదేవ్ మెట్టుపల్లి, సర్వమంగళ గౌరి, కృష్ణ పుట్టపర్తి, గోవర్ధనరావు నిడిగంటి, నిర్మలా నిడమర్తి, అరవిందరావు, స్వాతి శ్రీపాద, అయ్యదేవర శ్రీలక్ష్మి, శంకర్ కుమార్ శర్మలు పాల్గొన్నారు.